బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అంతకుముందు విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో వంశీని కస్టడీలోకి తీసుకున్నారు హనుమాన్ జంక్షన్ పోలీసులు. ఈ కేసులో 2 రోజుల పాటు వంశీని విచారించనున్నారు పోలీసులు. ప్రస్తుతం కంకిపాడు పిఎస్ లో వంశీ విచారణ కొనసాగుతోంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అంతకుముందు విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో వంశీని కస్టడీలోకి తీసుకున్నారు హనుమాన్ జంక్షన్ పోలీసులు. ఈ కేసులో 2 రోజుల పాటు వంశీని విచారించనున్నారు పోలీసులు. ప్రస్తుతం కంకిపాడు పిఎస్ లో వంశీ విచారణ కొనసాగుతోంది. రైట్, ఇక వంశీ విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ విచారణలో ఎలాంటి కీలక అంశాలు వెల్లడించే అవకాశం ఉంది?
శాలిని, వైఎస్ఆర్సీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీకి సంబంధించి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ముందు తను ఎమ్మెల్యేగా ఉన్న టైంలో స్థానికంగా ఉన్నటువంటి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అతను పంపిణీ చేసినటువంటి ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నకిలీ ఇళ్ల పట్టాలు అని చెప్పి అప్పట్లో సంచలనం కలిగించింది. అయితే అప్పుడు అధికార పార్టీలో ఉండడం వల్ల ఈ ఇష్యూ గురించి ఎవరో పట్టించుకోని పరిస్థితి ఉంది. తర్వాత వైసీపీలోకి ఇతను 2019లో వైసీపీలోకి మారడం, టీడీపీ నుంచి వైసీపీ వల్ల కేసుని వైసీపీకి రావడం వల్ల ఆ కేసుని అట్లానే పెండింగ్ పెట్టడం జరిగింది. రీసెంట్ గా ఈ కేసుకు సంబంధించి కూడా పోలీస్ దీనికి సంబంధించినటువంటి హనుమాన్ జంక్షన్ పోలీసులు పీటీ వారెంట్ కోర్టులో వేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో కూడా కోర్టు రిమాండ్ విధించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి నకిలీ పట్టాల ఇష్యూకి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరగలేదు అని కోర్టు నూజివీడు కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. పోలీసులు వేసినటువంటి పిటిషన్ కు కోర్టు వెంటనే అతనికి 2 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇస్తూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి రెండు రోజుల పోలీసు కస్టడీ విచారణలో భాగంగా ముందు తొలి రోజు అయినటువంటి ఈ రోజు కొద్దిసేపటి క్రితం విజయవాడ జిల్లా జైలు నుంచి కంకిపాడు పోలీస్ స్టేషన్, పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడు పోలీస్ స్టేషన్ కి వంశీని తరలించడం జరిగింది. ప్రస్తుతం అయితే వంశీని పోలీస్ అధికారులు విచారిస్తా ఉన్నారు. అంటే ఈ కేసుకు సంబంధించి అతని పాత్ర ఏంటి, అతను ఈ నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి అవి ఎక్కడి నుంచి వచ్చింది, దాని పూర్వాపరాలు మొత్తం కూడా పూర్తి లాగే పనిలో పోలీసులు ఉన్నారు. అయితే ఈ గన్నవరం గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వంశీని పెనమలూరు తీసుకురావడానికి ప్రధాన కారణం అక్కడ అంటే స్థానిక నియోజకవర్గం అవడం వల్ల అక్కడ ఏమైనా పబ్లిక్ నుంచి కానీ ఈ వంశీ అభిమానులు లేదనుకుంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు వచ్చి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఉంటాయనే ఉద్దేశంతోనే ముందుగానే విజయవాడ సమీపంలో ఉన్నటువంటి పెనమలూరు పోలీస్ స్టేషన్ కి అతన్ని పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడు పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. ప్రస్తుతం అయితే కొన్ని అంటే ఆ కేసుకు సంబంధించి ఫర్దర్ విచారణ నిమిత్తం కూడా పోలీసులు ఉన్నటువంటి ప్రధానంగా ఏ విచారణకి కావాల్సినటువంటి ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అధికారులు, పోలీస్ అధికారులు ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉండడం జరిగింది. కాసేపటి క్రితమే అంటే ఇప్పటి వరకు గంటన్నర వరకు కూడా వంశీని విచారిస్తా ఉన్నారు. ఈ విచారణలో వంశీ మరి పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నారా లేదా అనేది ఒక మెయిన్ ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా 2 రోజుల్లో కోర్టులో అనుమతి ఇవ్వాలంటే కూడా పోలీసులు ఏదైతే ఈ పిటిషన్ చేశారో ఆ పిటిషన్ కోర్టు అనుమతి ఆదేశాలకు అనుగుణంగా ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా వంశీ విచారణ ఈ కేసుకు సంబంధించి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వంశీతో పాటు ఇంకెవరైనా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తా ఉన్నారు. వంశీ విచారణ 2 రోజులు పూర్తయిన తర్వాత వంశీ ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉంటుందో ఆ సమాచారం ఆధారంగా ఇంకా ఈ కేసుకు సంబంధించి ఇంకెవరైనా ఉన్నారా, ఉంటే వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులు అనే వాళ్ళని కూడా ఈ కేసుకు సంబంధించి కూడా అరెస్టులు అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
అలాగే శ్రీనివాస్, ఇంకా ఎంతసేపు ఈ విచారణ కొనసాగే ఛాన్స్ ఉంది? అలాగే వల్లభనేని వంశీ విచారణకు సహకరిస్తున్నారా?
శాలిని, ఇప్పుడు కోర్టు ఇచ్చిన టైం ప్రకారం మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 10 గంటల నుంచి సాయంత్రం జనరల్ గా 6 వరకు ఈ విచారణ జరుగుతూ ఉంటుంది. ఈ విచారణలో 2 రోజులు కూడా ఇదే సమయంలో విచారణ చేయాలని కూడా కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇతను రిమాండ్ ఖైదీ కాబట్టి ఈ సమయంలో చేసి అతనికి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం వల్ల ఇబ్బందికరంగా ట్రీట్ చేయొద్దనే కోణంలో కూడా కోర్టు అతన్ని విచారించాలని కూడా కోర్టు ఆదేశాల్లో స్పష్టంగా పేర్కొంది. అయితే విచారణకి కోఆపరేట్ చేస్తున్నాడా లేదా అనేది మాత్రం ఇప్పటి వరకు అయితే కోఆపరేట్ చేయకపోతే మాత్రం ఇది పోలీసు ఎవరైతే విచారణ చేసే సిబ్బంది ఉంటారో వాళ్ళ వైపు నుంచి కూడా బయటికి ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఎలాంటిది అతను కోఆపరేట్ చేయట్లేదనే దానికి సంబంధించిన వార్తలు అయితే ఇప్పటి వరకు బయటకు రాలేదు. కోఆపరేట్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా అయితే మాత్రం అతని నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టాలనే ఉద్దేశంతోనే పోలీసులు అదే పనిగా ఉన్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు అతన్ని హ్యాండిల్ చేసే విధానంలో కూడా అతని హెల్త్ ఇష్యూస్ కూడా ఆల్రెడీ ఉన్నందువల్ల ఆల్రెడీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని వైద్యులు కూడా కొన్ని నివేదికలు ఇవ్వడం జరిగింది.
రైట్,
అతను బ్రీత్ అంటే శ్వాస పీల్చే శ్వాస పీల్చడంలో అతను కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అతని ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని పోలీసులు విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతానికి అయితే ఈ 2 రోజులు, ఈ రోజు రేపు కూడా కోర్టు పర్మిషన్ ఉంది కాబట్టి అతను ఖచ్చితంగా వంశీ కోఆపరేట్ చేస్తారని కూడా పోలీసు అధికారులు భావిస్తా ఉన్నారు. అతను చెప్పినటువంటి పోలీసులు అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు అతను అన్ని ఉన్నది ఉన్నట్టు కనుక సమాధానాలు చెప్పే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఈ ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఫర్దర్ ఇంకెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందా అనేది కూడా పోలీసులు ఇప్పటికే ఒక అంచనా, ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఉదయం 10 గంటలకి ప్రారంభమైనటువంటి ఈ వంశీ విచారణ ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు కొనసాగుతూనే ఉంటుంది. తర్వాత మళ్ళీ ముందు తొలి రోజు అయినటువంటి రోజు విచారణ వంశీకి పూర్తయిన తర్వాత రేపు మళ్ళీ సాయంత్రం 6 గంటలకి వంశీని జిల్లా జైలు తరలిస్తారు.
Right, thank you Srinivas.
Shalini.